నమస్కారం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మరి వారితో మాట్లాడదామా? నమస్కారం గురుగారు.
నమస్కారం మా సుచరిత.
మే ఒకటో తారీఖు నుండి గురుగ్రహ మార్పులు జరగబోతున్నాయి కదా, మరి తులారాశి వారికి ఎట్లా ఉంటుందో చెప్తారా?
మనకి ఈ మేష మేషరాశిలో ఉన్నటువంటి గురుడు మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి వృషభ రాశిలోకి సంచారం చేస్తున్నాడు, అంటే మారుతున్నాడు. ఈ మార్పు వల్ల ఖచ్చితంగా ఈ తులారాశి పైన ఎఫెక్ట్ అనేటటువంటిది ఉంటుంది. అది మంచి ఎఫెక్టా చెడ్డ ఎఫెక్టా అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మొన్నటిదాకా తులారాశి వారికి సప్తమ స్థానంలో ఉండి మంచి స్థానంలో ఉన్నాడు గురుడు. ఇప్పుడు అష్టమ స్థానంలోకి వెళ్ళాడు. ఇది తేడా. అంటే అష్టమ స్థానంలోకి మనకి గురు సంచారం వలన వీళ్ళకి వద్దంటే అప్పులు పుడతాయి. వీళ్ళకి ఇంతకుముందు అప్పులు లేకుండా పని పూర్తి చేసి పడేసేవారు, ఇప్పుడు అప్పులు తీసుకుంటారు. అంటే అలాగని చెప్పేసి మనకి ఏమైనా సంపాదన తగ్గిపోద్దా అంటే సంపాదన ఏం తగ్గదు, కానీ ఎక్స్ట్రా ఒక ఇల్లు కట్టడమో లేకపోతే ఒక ఇంట్లో ఒక రూము వేయడమో ఇలాగ ఏదో ఒక ఎక్స్ట్రా వర్క్ అనేటటువంటిది పెట్టుకొని కొంచెం ముందుకు వెళుతూ ఉంటారు. అయితే ఈ యొక్క రాహు మనకి మంచి స్థానంలో ఉన్నాడు ఈ తులారాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్. అందువలన షష్టమ రాహు యొక్క ప్రభావం వలన ఏమవుతుందంటే శత్రువులు మిత్రులుగా మారిపోవడం, అనుకున్నటువంటి పనులు ఇంతవరకు స్లోగా అవుతున్నటువంటి పనులన్నీ కూడా స్పీడ్గా పూర్తి చేయడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇప్పుడు రాహు బ్రహ రాహు బలం వల్ల, రాహుగ్రహ ప్రభావం వల్ల, అంటే ఇప్పుడు సపోజ్ ఉదాహరణకు కోర్టు కేసులు ఉన్నాయి. కోర్టు కేసులు నత్తనడుకుని నడుస్తున్నాయి. ఇంకా ముందుకు ఇరవై సంవత్సరాల నుంచి కేసులు నడిచేటటువంటి వాళ్ళు ఉన్నారు తులారాశిలో. వాళ్ళకి వీళ్ళ జడ్జి వచ్చినప్పుడు వీళ్ళకు రాకపోవడం, వీళ్ళు వచ్చినప్పుడు సివిల్ కేసులు అవడం, ఇలాగనమాట వెళ్ళకపోవడం అనేది జరుగుద్ది. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ బ్యాచ్లో కొంచెం జడ్జి తిట్టడం, వాళ్ళని తొందరగా రమ్మడం, లాయర్లు కూడా కొంచెం మోషన్ కదిపి ముందుకు తీసుకువెళ్ళడం, ఇలా ఒక విధంగా ఈ తులారాశి వాళ్ళకి కొంచెం పనులు ముందుకెళ్తూ ఉంటాయన్నమాట. అయితే పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శని ఇంకా ఫుల్ బలంగా లేడు కాబట్టి వీళ్ళకి పాపం ఎన్నో పనులు పెండింగ్లో ఉంటూ వచ్చినటువంటి పనులు అసలు ట్రై చేయరు బద్ధకంగా. ఇప్పుడు వన్స్ వీళ్ళు ట్రై చేశారా అంటే ఖచ్చితంగా పూర్తవుతుంది. అలాగే కుటుంబంలో ఏంటంటే వీళ్ళకి మనశ్శాంతి అనేటటువంటిది తక్కువగా ఉంటుంది. ఈ పిల్లల అల్లరి కారణంగా అవనండి, లేకపోతే ఈ పిల్లల స్కూల్లో సీట్లు, లేకపోతే వీళ్ళకి ఈ సీట్లు ఇప్పించాలా, అలాగా ఏదో ఒక కారణం వల్ల వీళ్ళకి మానసికమైనటువంటి అశాంతి అనేటటువంటిది ఉంటుంది. ఇక ఎకనామిక్ ఫ్రంట్లో మనం వృత్తి, వ్యాపార, ఉద్యోగాలు మెయిన్గా మనం తీసుకోవాలి కదా. వీళ్ళకి అందరికీ కావాల్సింది భుక్తి, డబ్బులు కావాలి కాబట్టి. కాబట్టి ఈ తులారాశి వాళ్ళకి ఆదాయం ఎలా ఉంటుంది అంటే ఆదాయంలో ఏం మార్పు ఉండదు కాబట్టి నష్టమేం లేదనమాట. కాబట్టి జీతభత్యాలన్నీ కూడా కొంచెం పెరిగినప్పటికీ కూడా విపరీతమైన ఖర్చులు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క గుళ్ళు గోపురాలు తిరగడం, వాటికి ఖర్చు పెట్టడము, ఇల్లు గిళ్ళు కట్టడము, అలాంటివన్నీ చేసి వాళ్ళు అధికంగా ఖర్చు పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి టీఏలు, డిఏలు, అరియర్స్లు అవన్నీ కూడా కొంత బ్యాలెన్స్ ఉంచుతుంది గవర్నమెంట్. తర్వాత మిగతా కొన్ని శాంక్షన్ అవుతాయి అన్నమాట. తర్వాత నెక్స్ట్ రెండవది ఓల్డ్ పెన్షనర్స్ విషయంలో కూడా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కొంత బకాయిని అలా పెట్టి మిగతాది ఇవ్వడం, వన్ టైం సెటిల్మెంట్ చేసినప్పటికీ కూడా జాగ్రత్తగా దాచుకో అని చెప్పి గవర్నమెంట్ మరి వాళ్ళ ఆఫీసర్లు చెప్పడం, ఫలానా బ్యాంకులో దాచుకో అని కూడా చెప్తారు పాపం. ఏంటంటే వీళ్ళు పాడు చేసుకుంటారు డబ్బు అన్న ఉద్దేశంతో. అలాగే ఈ ప్రైవేటు ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు హార్డ్ వర్క్ నిజాయితీగా కష్టపడతారు కాబట్టి ప్రాబ్లం లేదు మనకి. వీళ్ళకి ప్రమోషన్స్ అనేటటువంటివి అవన్నీ కూడా రావడం జరుగుతాయి ఈ తులారాశి వాళ్ళకి.
విద్యా వైద్య రంగాల వారికి ఎట్లా ఉంటుంది?
వైద్య రంగం వాళ్ళకి ఇప్పుడు నిత్య మూడు పువ్వులు ఆరు కాయలు కదా హాస్పిటల్స్ అన్నీ కూడా. విద్యారంగం కూడా హాస్పిటల్ బ్రహ్మణం హాస్పిటల్స్కి ఢీకొంటూ విద్యా వైద్య రంగాల వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక ఈ విద్యార్థులు చదవాలి కదా ఫస్ట్ వీళ్ళు. గురుడు అష్టమంలో కూర్చుంటే వీళ్ళు ఏం చదువుతారు? ముందు డాక్టర్లు అవ్వాలిగా, ఇంజనీర్లు అవ్వాలిగా. కాబట్టి వీళ్ళు అధికంగా కనుక ఎక్కువ వర్క్ తీసుకొని టైం తీసుకొని చదవకపోతే ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మొట్టమొదట స్టూడెంట్స్ పాస్ సంగతి దేవుడు ఎరుగు, తర్వాత బిజినెస్ల సంగతి దేవుడు ఎరుగు. కాబట్టి ఇటువంటి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఎక్కువ కష్టపడాలా, వాళ్ళ తల్లిదండ్రులంతా కూడా కొన్ని ఆశలు పెట్టుకుని వీళ్ళని చదివిస్తున్నారు అనేటటువంటి దృష్టిలో పెట్టుకొని. అలాగే ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్లు చేస్తున్నటువంటి వాళ్ళు, డాక్టర్లు, వీళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి ఈ యొక్క విద్యాలయంలో ఉన్నటువంటి టీచర్లు, లెక్చరర్లు, వీళ్ళందరికీ కూడా పరిస్థితి అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. సకాలంలో వీళ్ళ జీతాలు యాజమాన్యాలు ఇవ్వగలుగుతాయి అన్నమాట. సో ప్రాబ్లం లేదు ఈ యొక్క విద్యా వైద్య రంగాలలో.
కొత్తగా అప్పుడే విద్యార్థులు వృత్తిలోకి వస్తుంటారు కదా, వాళ్ళకి ఎట్లా ఉంటాయి?
ఇప్పుడు ఈ కొత్తగా కెరీర్ స్టార్ట్ చేస్తారు విద్యార్థులు. వీళ్ళకి అనేక రకాలైనటువంటి మార్గాల ద్వారా వ్యాపారాలు వాళ్ళ ఫ్రెండ్స్తో పార్ట్నర్షిప్లు కొంతమంది పెడతారు, కొంతమంది సింగిల్గా సోలోగా చేయాలని అనుకుంటారు. సో ఈ పార్ట్నర్షిప్ వ్యవహారాలు ఈ యొక్క తులరాశి వాళ్ళకి ఇప్పుడు పనిచేయవు. సోలోగా చేయాలి అని అనుకుంటారు, బాగానే ఉంది. ఇప్పుడు అటువంటి వాళ్ళు ఏ వ్యాపారాలు స్టార్ట్ చేయొచ్చు అంటే ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు, తర్వాత ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో అటువంటి బిజినెస్లు వీళ్ళు స్టార్ట్ చేయొచ్చు అనమాట. అలాగే ఇనుము సంబంధించినటువంటి బిజినెస్లు, ఆయిల్, నే ఇలాంటి బిజినెస్లు చేయకూడదు. నెక్స్ట్ రెండోది పా ఈ యొక్క పాల బిజినెస్, నీళ్ళ బిజినెస్, ఇకపోతే ఈ మిల్క్ ప్రొడక్ట్స్ బిజినెస్లన్నీ కూడా బాగుంటాయి. ఇక ఈ యొక్క తులారాశికి మరి పన్నెండింట ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఈ ఫారిన్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, అటువంటి బిజినెస్ల్లో వీళ్ళకి లాస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇతర ఫారిన్ బిజినెస్లు ఇవన్నీ కూడా చాదస్తం కూడా పెరుగుతుంది. అటువంటి రిలేషన్స్, అటువంటి బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే కొంతకాలం చేయకుండా వదిలేసినా పర్వాలేదన్నమాట. అలాగే ఈ తులారాశి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్సే కాకుండా ఇక అన్ని రకాల వ్యాపారాలు, జనరల్గా డిపార్ట్మెంటల్ స్టోర్స్, ఫుడ్స్, ఆ తర్వాత ఫ్యాట్స్, ఆయిల్స్, ఇలాంటి బిజినెస్లు మనం తీసుకున్నప్పుడు ఆయిల్ సంబంధించినటువంటి బిజినెస్లు బాగుండవు, కానీ పెస్టిసైడ్స్, తర్వాత ఈ యొక్క ఫుడ్ ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయని చెప్పాలి. అలాగే మహిళలు ఉంటారు ఇప్పుడు మనకి ఈ తులారాశి మహిళలు, వీళ్ళందరికీ కూడా మాకు ట్రాన్స్ఫర్ రాలేదంటే వేరే చోట ఉద్యోగాలు మేము చేస్తున్నాం, మా ఇల్లు ఒక చోట చేస్తున్నాము, మాకు గుర్తింపు లేదండి ఫ్యామిలీ మెంబర్స్లో అని బాధపడేటటువంటి వాళ్ళకి ఇప్పుడు ఈ సంవత్సరం వీళ్ళకి గుర్తింపు అనేటటువంటిది వస్తుంది. అందరూ కూడా వీళ్ళని గౌరవిస్తారు చక్కగా. వీళ్ళని అడిగే అన్ని పనులు కూడా పూర్తి చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట.
రైతులకి, చేనేత పరిశ్రమల వాళ్ళకి ఎట్లా ఉండబోతోంది?
రైతులకి చేనేత వాళ్ళకి ఎలా ఉంటుందంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్కువ బాగుపడేది తులారాశిలో ఈ రైతుల వాళ్ళే బాగుపడతారు చక్కగా. అంటే వీళ్ళు మామూలు రొటీన్ క్రాప్స్ వేసినా సరే కమర్షియల్ క్రాప్స్ వేయకుండా మంచి సకాలంలో వర్షాలు, సకాలంలో వాళ్ళకి పొలానికి అక్కడ అందుబాటులో ఉంటాయి కదా వాటర్లు, అవన్నీ కూడా వేయడం వల్ల మంచి పంట అనేటటువంటిది, మంచి దిగుబడి అనేటటువంటిది ఈ తులారాశి వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. అలాగే ఈ యొక్క పౌల్ట్రీ ఫార్మ్స్, దీనికి యాలిడ్, దీనికి సంబంధించినటువంటి మిత్ర సంబంధమైనటువంటి వృత్తులు ఉన్నాయి, వ్యాపారాలు కొన్ని ఉన్నాయి. అవి పాల బిజినెస్లు, పాడి పంటలు, తర్వాత వ్యవసాయం చేసేటటువంటి ప్రతి ఒక్కడికి కూడా ఈ పాడి పంటలు ఇవన్నీ కూడా వెయ్యాలి కాబట్టి ఈ బిజినెస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. చేనేత బిజినెస్ల దగ్గరకు వచ్చేసరికి ఈ చేనేత బిజినెస్లు కూడా చాలా బాగుంటాయి. మంచిగా కొత్త కొత్త బట్టలు కుట్టడము, ఆ తర్వాత అక్కడి నుంచి కంచి నుంచి, పుట్ట ధర్మవరం నుంచి ఇలాంటి పట్టు చీరలు రావడము. సో ఇలాగా మొత్తం అంతా కూడా ఈ యొక్క కన్యారాశి, ఈ యొక్క తులారాశి వాళ్ళు చేసేటటువంటి ఏ పని కూడా ఫెయిల్యూర్ లేకుండా ఉంటుంది. అలాగే ఈ తులారాశి వారికి ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ ఏప్రిల్ మే నెలల్లో అస్సలు కాదనమాట, ఆరోగ్యం బాగానే ఉంటుంది తులారాశి వాళ్ళకి. గురుగ్రహము అష్టమ గ్రహమైనప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత తేడాన్ని చూపించాలి అది. కాబట్టి పిల్లల్లో కొంతమందికి బాగోకపోవడం, వాళ్ళ కుటుంబంలో వీళ్ళకే బాగోకపోవడం, చిన్న చిన్న సమస్యలు ఏమైనా వీళ్ళకి రావచ్చమ్మా.
రాజకీయ సినీ రంగాల వారికి ఎలా ఉండబోతోంది?
రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మనకి బ్రహ్మాండంగా గెలుస్తారు వీళ్ళు.
తర్వాత మంచి పార్టీలో ఉండి అదృష్టవశాత్తు వీళ్ళు మినిస్టర్లు కూడా అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళకి అత్యద్భుతమైనటువంటి అదృష్టం ఉంది. మరి వీళ్ళు చక్కగా ముందుకు వెళ్ళి జాగ్రత్తగా వినయంగా ఆ డైరెక్టర్లని వాళ్ళని కలుసుకొని మంచిగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది సినీ సినీ రంగం కూడా.
మరిన్ని మంచి ఫలితాల కోసం ఏమన్నా విశేష పూజలు ఏమన్నా చెప్తారా?
ఈ తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాలు రావడం కోసం గురు జపం చేయాలా, గురు స్తోత్రాలు చదవాలా, గురువుకి కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి గురువుకి శని గురువారం నాడు తెల్లవారుజామున మూడు గంటలకు ఇవ్వాలి. అసలు మూడు గంటలకు కుదరదు కాబట్టి మనం ఏ ఆరు గంటలకు మనం ఆయనకి పంతులు గారికి దానం చేయడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి సత్ఫలితాలు వస్తాయి. ఇక కర్క ఈ యొక్క తులారాశి వాళ్ళకి ఇంట్లో ఉన్నటువంటి అన్ని రకాల బయట ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు తీరిపోతాయి అన్నమాట.
ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలమ్మా.